Hi guys, hi, welcome to my channel. Nenumisiri. నేనేంటంటే ప్రజెంట్ నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో నాన్న వాళ్ళు రీసెంట్గా ఇల్లు కట్టించారు. సో ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో, సో అలా కోసం అని చెప్పేసి ఇక్కడ వాళ్ళకి అన్ని టైల్స్తోనే ఇట్లా పెట్టించాడు. ఇదేంటంటే మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి మనకి పైన వినాయకుడు ఉంటారు కదా, సో వినాయకుడితో ఇట్లా చేయించారు మెయిన్ డోర్ అయితే. సో లోపలికి వెళ్ళిపోదామండి. డోర్కి కూడా చూడండి ఇక్కడ వినాయకుడిది వచ్చింది మనకి గడియ కూడా. సో లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ ఏంటంటే మొత్తం ఇలా మనము డెకరేట్ చేసుకోవడానికి ఫొటోస్ కానీ ఏమన్నా ఫ్లవర్ వాజెస్ అట్లాంటివి ఏమైనా పెట్టుకోవడానికి ఇట్లా ఇచ్చారు మనకి. చాలా అంటే బాగుంది. సీలింగ్ అయితే చూడండి, సీలింగ్ మంచి కలర్స్తో కలర్ఫుల్ లైట్స్తో సీలింగ్ చేయించారు. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, కలర్ఫుల్ లైట్స్తో సూపర్గా సీలింగ్ చేయించాడు. ఇది స్టార్టింగ్లోనే అనమాట. చూడండి, ఇదంతా హౌస్ మొత్తం, ఇదంతా హాలు, ఇది మొత్తం హాల్ అనమాట. చూస్తున్నారు కదా సీలింగ్ కలర్ఫుల్ లైట్స్తో ఎట్లా ఉందో. సైడ్ ఏంటంటే తూర్పు సైడ్ అంటారు కదా, సో తూర్పు సైడ్ ఏంటంటే ఒక డోర్ పెట్టించేసాడు. తూర్పు వాకిలి ఉంటే చాలా మంచిది అంటారు కదా, సో తూర్పు సైడ్ ఉండడం కోసం ఒక వాకిలి పెట్టించారు. ఇదేంటంటే పూజ రూమ్, పూజ గది కోసం ఇక్కడ ఒకటి హాల్లోనే పూజ గది కోసం ఇట్లా పెట్టించారు.
ఇదేంటంటే ఇట్లా డోర్ వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా సీలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది సీలింగ్. చూసారా మొత్తం అంతా లోపల కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటే లోపల అంతా గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది చూడండి. సీలింగ్కి లోపల గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది మొత్తం. సైడ్స్ 3 4 4 కార్నర్స్ అట్లా కార్నర్స్లో లైట్స్ బిగించాడు, కలర్ఫుల్ లైట్స్ బిగించారు. ఇదంతా హాల్. ఇక్కడ ఏంటంటే టీవీ అది పెట్టుకోవడానికి మొత్తం అన్ని కబోర్డ్స్ పెట్టించేశాడు డాడీ. హాల్లోనే రాగానే మనకి ఇదైతే ఫుల్ గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి. షింక్ ఉంటుంది హాల్లో, హ్యాండ్ వాష్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి దానికి సో ఇట్లా పెట్టించాడు. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకు కూడా సపరేట్గా సీలింగ్ చేయించాడు చూడండి. సూపర్ మంచి లుక్ ఉంది, ఎంత బాగుందంటే నాకు ఈ ఇల్లు సూపర్ నచ్చేసింది. సో ఇది డైనింగ్ టేబుల్ ఏంటంటే సిమెంట్ అవి ఉంటాయి కదా, సో వాటితోనే రాళ్ళు అవి పెట్టించేసి డైనింగ్ టేబుల్ లాగా చేయించేశాడు, నానే చేయించేసుకున్నాడు. ఇవంతా ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గరే మనం పెట్టుకోవడానికి వాటి కోసము కబోర్డ్స్ పెట్టించారు. ఇదేంటంటే కిచెన్ అనమాట. కిచెన్కి చూడండి ఫ్రంట్ ఎలివేషన్ ఎంత బాగుందో కదా, సూపర్ కట్టించారు. ఇదంతా కిచెన్ అనమాట. నేను చెప్పాను కదా వేరే వాళ్ళు వచ్చి పాలు పొంగించుకొని వెళ్ళారు అని చెప్పేసి, సో అందుకని అని చెప్పేసి అవన్నీ ఇక్కడ అలాగే ఉండిపోయినాయి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా ఇంట్లోకి రాలేదు, బట్ సో అందుకని చెప్పేసి నేను వీడియో షూట్ చేసుకోగలిగాను. కిచెన్లో కూడా అన్నిటికీ మనకి కబోర్డ్స్ ఇచ్చారు. మొత్తం ఇవన్నీ కూడా టైల్స్ చూస్తే కిచెన్ ఏరియా కాబట్టి మనకి కిచెన్కి సంబంధించినటువంటి టైల్స్ వేయించారు చూడండి. ఇక్కడ షింక్ కూడా వాషింగ్కి గిన్నెలు అవి కడుక్కోవడానికి షింక్ ఇచ్చారు. మొత్తం అంతా టైల్స్తో వాటితోనే చేయించేశాడు. అన్ని కబోర్డ్స్ ఇచ్చారు. కింద కూడా మనకి అన్ని ఇక్కడ సిలిండర్స్ అవి పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే వాష్ చేసుకునేటప్పుడు అవి ఏమైనా ఉంటే ఒకటి పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇవన్నీ కబోర్డ్స్ చూసారు కదా, ఇట్లా షెల్ఫ్స్ ఇచ్చారు. షెల్ఫ్స్కి ఏంటంటే మనకి ఇట్లా కబోర్డ్స్ పెట్టించాడు. డస్ట్ పట్టకుండా డస్ట్ పడకుండా నీట్గా ఉండడానికి, ఏవి కనిపించకుండా నీట్గా ఉండడం కోసము ఇట్లా కిచెన్కి అయితే ఇట్లా ఇచ్చారు. హాల్లోనే ఇట్లా కనిపిస్తుంది కిచెన్. డైరెక్ట్గా రాగానే మనకి ఇలా కనిపిస్తుంది. సో కిచెన్ నుంచి ఇట్లా ఆపోజిట్లో మనకు ఒక మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. సో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం, బెడ్రూమ్ ఎలా ఉందో చూసేద్దాము.
చూసారు కదా, బెడ్రూమ్ కూడా మొత్తం సీలింగ్ ఉంది. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ కూడా సీలింగ్. మీరు గమనిస్తే అక్కడ ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ అనేవి సీలింగ్ లోపల లైట్స్ పెట్టించాడు. అవన్నీ చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా కబోర్డ్స్ పెట్టించేశాడు. ఇది చూస్తే తెలుస్తుంది. సో చూడండి, ఇట్లా మొత్తం అన్ని కబోర్డ్స్ పెట్టించేసాడు. గూట్లు పైన కూడా ఉన్నాయి, పైన కూడా మొత్తం కబోర్డ్స్. చాలా అంటే చాలా బట్టలు కానీ ఎన్ని ఉన్నా కానీ పట్టిపోతాయి. సామాన్లు ఏమైనా ఉన్నా కానీ, వేస్ట్ సామాన్ ఏమైనా ఉన్నా కానీ పైన వేసుకోవడానికి కబోర్డ్స్ పెట్టించేశాడు. సైడ్ ఏంటంటే బెడ్రూమ్స్కి విండో ఉంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి గాలి అలాంటివి రావడానికి కొంచెం అవుట్ సైడ్కి విండోస్ పెట్టించేసాడు. ఇక్కడ ఏంటంటే టీవీ, బెడ్రూమ్లో కూడా టీవీ అలాంటివి పెట్టుకుంటారు కదా, సో దానికోసం ఏంటంటే ఇక్కడ టీవీ అవి పెట్టుకోవడానికి కొంచెం అట్లా డెకరేషన్ అవి చేయించాడు. చాలా బాగుంది బెడ్రూమ్ కూడా. చాలా పెద్ద పెద్ద రూమ్స్ కూడా వచ్చాయి, చాలా అంటే బాగుంది. ఇదంతా హాల్ చూపించాను కదా, కిచెన్, బెడ్రూమ్లోంచి ఇట్లా వస్తే మొత్తం అంతా మనకి ఇలా కనిపిస్తుంది, ఇట్లా కనిపిస్తుంది. సో ఇదేంటంటే తూర్పు సైడ్ వాకిలి అని చెప్పాను కదా. ఇవేంటంటే లాక్స్ ఉన్నాయి కదా, ఇవి ఇట్లా లాక్ వేసేసినట్టున్నారు. చూసారు కదా, తూర్పు వాకిలి అని చెప్పాను కదా. సో ఇట్లా ఇట్లా రాగానే మనకి బయట నుంచి సూర్యుడు కనిపిస్తాడు. తూర్పు వాకిలి. ఇదంతా కొంచెం కారిడార్ చెప్పాను కదా, కారిడార్ అనమాట. ఇదేంటంటే ఇక్కడ మనకి బెడ్రూమ్ ఉంది, ఇది కూడా ఒక బెడ్రూమే మనకి, ఇది కూడా ఒక బెడ్రూమే అనమాట. సో ఇదేంటంటే నాన్న వాళ్ళ ఇద్దరే ఉంటారు. సో నాన్న అన్నయ్య ఇద్దరే కాబట్టి ఇంత రూము ఇంత ఇల్లు ఎందుకు మనకి అని చెప్పేసి నాన్న వాళ్ళు ఇది రెంట్కి ఇచ్చేసి అటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను, అందులో ఉంటున్నారు నాన్న వాళ్ళు. ఇది మొత్తం అంతా రెంట్కి ఇచ్చేసారనమాట. చూసారు కదా, నచ్చిందా అంటే మీకు ఈ ఇల్లు? చాలా బాగుంది కదా. నాకైతే, నాకు నా పిల్లలకి. సో ఇదేంటంటే పైకి వెళ్ళడానికి మెట్లు. ఇదంతా బయట ఎలివేషన్ అనమాట. ఎలివేషన్కి ఇట్లా గ్లాసెస్ పెట్టించారు మొత్తం. సో ఇట్లా పైకి వెళ్ళి చూపిస్తాను పైన కూడా అంతా ఎట్లా ఉంది ఏంటని. ఇక్కడ ఏంటంటే వర్షం పడినప్పుడు వాటర్ అవి పడకుండా మొత్తం పైన అంతా రేకులు వేయించారు నాన్న. వర్షం పడితే మళ్ళీ మొత్తం అంతా మెట్లన్నీ తడిచిపోయేసి అన్నీ మీకు.
సో ఇటు సైడ్ కారిడార్ ఉంది కదా, సో ఇటు నుంచి వచ్చేయచ్చు. అటు సైడ్ నుంచి అటు ఉంటున్నారు కాబట్టి అటు కూడా ఒక గేట్ ఉంది, అటు నుంచి వెళ్ళొచ్చు. అటు నుంచి మా వాళ్ళు లేచేసాడు. Hi, good morning. Hi hi, good morning. So చెప్పాను కదా ఇంకొక బెడ్రూమ్ లాకేసి ఉందని, అదంటే ఇదేంటంటే నాన్న వాళ్ళు ఇందులో ఉంటున్నారు. చూసారు కదా, ఇది కూడా బెడ్రూమ్ మొత్తం సీలింగ్ కలర్ఫుల్ లైట్స్ పెట్టించాడు, మొత్తము అన్ని కబోర్డ్స్ కూడా పెట్టించారు నీట్గా, చాలా బాగుంటుంది. అండ్ ఇదేంటంటే నా పెళ్ళి అప్పుడు కొన్నారండి బెడ్. ఇంకా పిల్లలైతే ఫుల్ వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ బెడ్రూమ్ చూపించాను కదా, హాల్లో నుంచి బెడ్రూమ్ డోర్ లాక్ చూపించాను కదా, సో అదనమాట లాక్. దానికి ఏంటంటే లాక్ వేసేసారు, ఇంకా అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళు రాకుండా లాక్ వేసేసారు. అటు సైడ్ అంతా హాలు అదంతా రెంట్కి ఇచ్చేసారు. ఇదేంటంటే మా అమ్మగారండి, తిను ఎక్స్పైర్ అయిపోయారు, చాలా ఇయర్స్ అయింది ఎక్స్పైర్ అయిపోయారు. సో ఇక్కడ ఏంటంటే మా అన్నయ్యకి వచ్చినటువంటి క్రికెట్లో వచ్చాయండి 2 షీల్డ్స్ అవన్నమాట. నాకు కూడా వచ్చాయి సంథింగ్, అవంటే వేరే చోట పెట్టేశారు, అంటే గేమ్స్లో వాటిలో వస్తాయి కదా, సో అవి వేరే చోట పెట్టారు. ఇదేంటంటే మా మ్యారేజ్ అప్పుడు ఫొటోస్ అనమాట, నేను మా హస్బెండ్ మా డాడీ. ఇది పెద్ద బాబు ఫోటో. హాల్లో లాగా ఇక్కడ కూడా బెడ్రూమ్లో కూడా ఇచ్చారు, ఎందుకంటే ముందే అనుకున్నారు ఏ రెంట్కి ఇవ్వాలని, సో బెడ్రూమ్లో కూడా పూజ గది పెట్టించారు. ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్, అంటే సపరేట్ బాత్రూమ్, అంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయి కదా బెడ్రూమ్స్కి, సో బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఉంటున్నారు కాబట్టి అది యూస్ చేయకుండా జస్ట్ స్టోర్ రూమ్ లాగా వాడేసుకుంటున్నారు దాన్ని. సో ఇక్కడ ఏంటంటే బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే కొంచెం కిచెన్ ఇచ్చారనమాట. ఈ కిచెన్ ఏంటంటే మొత్తం రేకులతో కట్టించారండి. ఇక్కడ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చారు, ఫ్రిడ్జ్ కానీ అలాంటివి, అంటే ఇన్వర్టర్ ఉంది, సో ఇన్వర్టర్ అవి పెట్టుకోవడానికి. ఇదంతా ఏంటంటే షెల్ఫ్స్తో ఇచ్చారు. షెల్ఫ్స్ మొత్తం అంతా మెయిన్ హాల్లో కిచెన్కి అట్లా అయితే టైల్స్తో చేయించారు కిచెన్. ఇక్కడ కూడా అలాగే చేయించారు, షింకు అన్నీ పెట్టించారు, షెల్ఫ్స్ పెట్టించారు. బాగుంది, ఇది కూడా సింపుల్గా ఉంది అండ్ పెద్దగానే, ఇది కూడా పెద్దగానే ఉందన్నమాట. మొత్తం రేకులన్నీ వేయించేశారు. ఇదన్నమాట కిచెన్ అయితే. ఏంటంటే దీనికి బయట సపరేట్గా బాత్రూమ్ కట్టించారు, ఎందుకంటే లోపల ఉన్నది యూస్ చేసుకోలేరు, ఉంటున్నారు కాబట్టి యూస్ చేసుకోలేరు కాబట్టి. సో సపరేట్ బాత్రూమ్ ఉంది అండ్ మోటార్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే బయటికి వెళ్ళడానికి ఇటు సైడ్ కూడా ఒక గేట్ ఉంది. ఇదేంటంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవండి, ఈ పూలన్నీ గడ్డి పూలు అవి వేశారు. సో ఫ్లవర్స్ అయితే ఫుల్గా వచ్చేసాయి, వర్షాలు పడేసరికి బాగున్నాయి. నేనున్నాను కాబట్టి కొంచెం ఇంటి ముందు అయితే కొంచెం ముగ్గేశాను, ఎందుకంటే నాన్నయ్యే కాబట్టి వాళ్ళు వేయలేరు కాబట్టి వాళ్ళు వేసుకోరు. సో నేను వచ్చాను కాబట్టి ఇంటి ముందు కొంచెం ముగ్గేశాను. వేప చెట్టు, మందార చెట్టు అవి కూడా నాటారు. ఇవేంటంటే గడ్డి పూలు ఎండ సన్ రైజ్ వచ్చినప్పుడు విచ్చుకుంటాయి, చాలా బాగుంటాయి. ఇదనమాట టోటల్ అవుట్లెట్ అయితే. పైన ఏంటంటే వెంకటేశ్వర స్వామిది ఈ టైల్ పెట్టించారు, చాలా బాగుంది. అటు సైడ్ ఎలివేషన్ చూపించాను కదా, సో అది ఆ స్ట్రీట్ నుంచి కనిపిస్తుంది. ఇదేంటంటే బ్యాక్ సైడ్ స్ట్రీట్ అనమాట. సో ఇదండి నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.